నీ శరీరం ఉండగానే నీ రూపబుద్ధిలోంచి, నీ నామబుద్ధిలోంచి నేను ఫలానా సుబ్బమ్మని, లేదా ఎల్లమ్మని, లేకపోతే పుల్లమ్మని అనేటువంటి పేరుతోటి, నీ రూపంతో, ఆ పేరుతోటి ఎప్పుడైతే నీకు తాదాత్మ్యం పోయిందో, నీ రూపబుద్ధిలోంచి నీ నామబుద్ధిలోంచి ఎప్పుడైతే నీ విడుదల పొందావో, ఈ క్షణంలో ఈ గంటలో నదిలో ఏదైతే సముద్రంలో కలుస్తుందో అప్పుడు నీ శాంతి సాగరంలో, నీ హృదయంలో ఉన్న శాంతి సాగరంలో, దైవ సాగరంలో, ఆనంద సాగరంలో, అమృతత్వంలో, అమృత సాగరంలో ఇప్పుడే ఎక్కడే ఈ క్షణంలో నువ్వు ఐక్యమవుతావు. ఎప్పుడు నీ రూపబుద్ధిలోంచి నామబుద్ధిలోంచి నువ్వు విడుదలైనప్పుడు, రిలీజ్ అయినప్పుడు. ఎప్పుడో కాదు. చావు కోసం ఎవరు ఎదురు చూడకండి. చావు వల్ల నీకేం కలిసి రాదు. చావు వల్ల నువ్వు దేహంతో సెపరేట్ అవుతావు. చావు కూడా నీకెందుకు? దేహంతో సెపరేట్ వల్ల నీకు వచ్చి పెద్ద లాభం లేదు. మళ్ళీ కొత్త దేహం వస్తుంది. నీ మనోమాలిన్యానికి మళ్ళీ కొత్త దేహం వస్తుంది. చావు వల్ల నువ్వు చావు కోసం ఎదురు చూడకు. ముందు ఈ రూపబుద్ధిలోంచి నామబుద్ధిలోంచి వేరుపడటానికి ప్రయత్నం చెయ్యి. వేరుపడితే ఇప్పుడే ఇక్కడే నువ్వు ఆనంద సాగరంలో ఈదులాడవచ్చు. నీ ఆనంద సాగరంలో మునకలు వేయొచ్చు. ఇప్పుడే ఇక్కడే దేహం చనిపోయే వరకు నువ్వు ఆగక్కర్లేదు. అయితే నేను ఫలానా వ్యక్తిని, నా పేరు సుబ్బమ్మ, నా పేరు ఎల్లమ్మ, లేకపోతే పొలమ్మ, ఫలానా శరీరం నాది, ఫలానా పేరు నాది అని అనుకున్నంత కాలం నువ్వు అజ్ఞానంలోంచి విడుదలయ్యే అవకాశం లేదు. బంధం నుంచి బయటకు వచ్చే అవకాశం నీకు లేదు. ఎన్ని సాధనలు చేసినా నీ ప్రవర్తన ఎలా ఉండాలంటే మీ రూపబుద్ధిలోంచి నామబుద్ధిలోంచి మీరు బయటకు రావడానికి మీ జీవిత విధానం చక్కబెట్టుకోవాలి, సంస్కరించుకోవాలి. భగవాన్ చెప్తున్నారు, నీ మనసులో ఎన్ని రుగ్మతలు ఉన్నా, నీ మనసులో ఎన్ని రోగాలు ఉన్నా, ఎన్ని బలహీనతలున్నా, నీ మనసులో ఎన్ని రోగాలున్నా, ఎన్ని చెడ్డలున్నా, ఎన్ని బలహీనతలున్నా కంగారు పడకు. దానిటికి తగ్గిపోయే మందు ఉంది. అవన్నీ ఆ రోగాలు, మనసులో ఉన్న రోగాలన్నీ తగ్గిపోయే మందు ఉంది. మందు చేతిలో ఉన్నప్పుడు దేహానికి ఎన్ని రోగాలున్నా పర్వాలేదు. ఇప్పుడు మీ శరీరానికి ఎవరికైనా రోగం వచ్చిందనుకోండి, ఆ రోగం తగ్గిపోయే మందు మీ జేబులో ఉందనుకోండి, రోగం వచ్చింది మీరు భయపడక్కర్లేదు. ఇప్పుడు క్యాన్సర్ అంటే అందరికీ భయం వేస్తుంది. ఆ క్యాన్సర్కి మందు కనిపెట్టారనుకోండి, ఇంకా క్యాన్సర్ వస్తే రాని అంటారు. మీ శరీరానికి ఏదైనా రోగం వచ్చినప్పుడు ఆ శరీరానికి వచ్చిన రోగం తగ్గిపోయే మందు మీ జేబులో ఉన్నప్పుడు రోగానికి ఎవడు భయపడ్డాం. ఇక్కడ భగవాన్ చెబుతున్నారు, మీ మనసులో ఎన్ని చెడ్డలు ఉన్నా పర్లేదు, మీ మనసులో ఎన్ని దోషాలు ఉన్నా పర్లేదు, మీ మనసులో ఎన్ని బలహీనతలున్నా పర్వాలేదు, అయ్యా కంగారు పడకు. దాని దగ్గర నీకు మందు ఉన్నప్పుడు, నీ మనసులో ఉన్న దోషాలు పోయే మందు నీ దగ్గర ఉన్నప్పుడు కంగారు పడటం ఎందుకు? కంగారు పడవలసిన పని లేదు. ఆ ఔషధం ఏమిటంటే భగవంతుడితో ఉన్న అనుబంధాన్ని, భగవంతుడితో ఉన్న సంబంధాన్ని నీ జీవితం పొడుగున నిలబెట్టుకోవటం. ఇప్పుడు చుట్టరకాలు అంటే ఏంటి? రాకపోకలు ఉంటే చుట్టరకాలు, రాకపోకలు లేకపోతే అంటే ఎంత దగ్గర చుట్టాలని దూరం అయిపోతారు. ఇప్పుడు చుట్టరకాలు అంటే ఏంటి? మనం ఎప్పుడు మనం వెళ్ళి ఆడ చూసేస్తాంటే ఆడు వచ్చి మనం చూసేస్తా అంటే చుట్టరకం. చుట్టాలు ఒకరింటికి ఒకరు వెళ్ళరనుకోండి, దగ్గర చుట్టాలనే దూరం అయిపోతారు, అంతే కదా. ఓకే, రాకపోకలు ఉంటే చుట్టరకాలు, రాకపోకలు లేకపోతే చుట్టరకాలు అంటే ఏమి చుట్టరకాలు ఏమి నిలబడవు. ఇక్కడ భగవాన్ చెప్పింది ఏంటి? నీ మనసులో ఎన్ని దోషాలున్నా పర్వాలేదు, కంగారు. అయితే నువ్వు చనిపోయే వరకు, నీ ముక్కులో ఉన్న ప్రాణం, నీ ముక్కులో ఉన్న గాలి బయటికి వెళ్లే వరకు భగవంతుడితో అనుబంధం, భగవంతుడితో సంబంధం, ఆ భగవంతుడిలో సజీవమైన విశ్వాసం. కొంతమంది సోమవారం ఒకలాగా ఉంటారు, ఆదివారం ఒకలాగా ఉంటారు, మంగళవారం ఒకలాగా ఉంటారు. వాళ్ళు మూల శంఖ మనుషులు అంటారు. వాళ్ళు మూల శంఖ ఉన్న వాళ్ళు ఇప్పుడు బాగానే మాట్లాడతారు, ఇంకో అరగంటకి ఎలా మాట్లాడతారో వాళ్ళు మనకు తెలియదు. ఇప్పుడు గంటకు ఒక మాట మార్చేస్తూ ఉంటారు, వాళ్ళు మూల శంఖ మనుషులు అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు బాగా మాట్లాడతారు, ఇంకో గంటకు ఏ అవతారం ఎత్తుతారో మనకు తెలియదు వాళ్ళు. అలా కాకుండా నీకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నా, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా, లేకపోతే నీకు అదృష్టం వచ్చినట్టు ఏంటి భగవంతుడు నాకు ఇన్ని ఇది ఏదో చేసింది కలిసి రావటం లేదు, లేకపోతే నేను దురదృష్టం అంటే వెళ్తుందని, ఇటువంటి గొడవలతో సంబంధం లేకుండా అదృష్టం రావచ్చు, దురదృష్టం రావచ్చు, సుఖం రావచ్చు, దుఃఖం రావచ్చు, నేను ఎవరైనా పొగుడుతూ ఉండొచ్చు, ఎవరైనా విమర్శిస్తూ ఉండొచ్చు. ఇటువంటి ప్రకృతి విషయాలు ఇవన్నీ ఏంటి? ప్రకృతి విషయాలతో సంబంధం ఏమీ లేకుండా నీ శరీరం, నీ ముక్కులో ఉన్న గాలి బయటకు వచ్చే వరకు భగవంతుడిలో సజీవమైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడనే సజీవమైన విశ్వాసమే కాకుండా ఆయనతో అనుబంధం, ఆయనతో సంబంధం, ఆయనతో సంబంధం మనస్సులో ఎప్పుడూ విడిచిపెట్టకుండా అలా అంటిపెట్టుకుని ఉంటే తప్పనిసరిగా నీ దోషాలన్నీ నశిస్తాయి. ఇది మందు, ఇది మందు. నీ మనసు, నీ శరీరంలో ఉన్న దోషాలు పోవటానికి మందులు ఎలా, ట్యాబ్లెట్స్ ఎలా ఉన్నాయో నీ మనసులో ఉన్న దోషాలు పోవటానికి ఏమిటంటే అది ఒకటేనయ్యా, అది గొప్ప ఔషధం. ఏంటంటే నీకు ఇప్పుడు నీకు ఏదైనా భగవంతుడి మీద ప్రేమ ఉండొచ్చు, అది సరిపోదట్టండి. మన శరీరం శ్మశానానికి వెళ్ళే వరకు ఆ ప్రేమ నిలబెట్టుకోవాలంటే అది అట్లా మందు. బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు భగవంతుడి మీద విశ్వాసం, ఈ నాలుగు గోడల మధ్యలో కూర్చున్నప్పుడు మీకు భగవంతుడి మీద విశ్వాసం ఉండొచ్చు. ఈ నాలుగు గోడల మధ్యన విశ్వాసం ఉంటే సరిపోదు. మీ ముక్కులో గాలి బయటికి వెళ్ళే వరకు భగవంతుడిలోని విశ్వాసం, భగవంతుడితో మీకున్న అనుబంధం పోకూడదు. ఎప్పుడు మీ శరీరం శ్మశానానికి వెళ్ళే వరకు. అప్పుడు భగవంతుడు మీ బాధ్యత తీసుకుంటాడు, మీ రెస్పాన్సిబిలిటీస్ భగవంతుడు మీ బాధ్యత తీసుకుంటాడు. ఆయన మీ బాధ్యతలన్నీ ఎవరు వర్రీస్ is God's worries. ఇక్కడ భగవాన్ రెచ్చిపోయి చెబుతున్నాడు. అప్పుడు నీ వర్రీస్ అని దేవుడు వర్రీస్, నీ బాధ్యతలన్నీ దేవుడు బాధ్యతలు.